వీఆర్ఏ నుంచి సిసిఎల్ఏ, అట్లాగే principal secretary, chief secretary, revenue minister వరకు కూడా చాలా యూనిటీగా ఉండి అహోరాత్రులు కష్టపడి ప్రభుత్వం యొక్క లక్ష్యాలని ప్రజలకు తీసుకుపోయేదానికి, ప్రజలకు తీసుకుపోయేదానికి ఎంతో కృషి చేస్తూ ఉంటారు. ప్రభుత్వానికి అత్యంత ప్రజలకు ఉపయోగపడే ప్రజా సంక్షేమ పథకాలే కాదు, ఈరోజు ఎన్నికల విధులే కాదు, అనేక రకాల సమస్యల్ని, అనేక రకాల విధులు, బాధ్యతలు కూడా ఒక జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉన్న సందర్భం కనపడతా ఉంది. కానీ గత మోనార్క్ అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక మేధావి, ఒక ప్రజా ఉద్యమకారుడు అని చెప్పేసి నమ్మించినటువంటి ఈ తెలంగాణ గత ముఖ్యమంత్రి మరి ఎంతో వంచినటువంటి పరిస్థితుల్లో మేము కూడా చాలా వంచనకు గురైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రామ స్థాయిలో భూ లెక్కలు ఒకటే కాదు, సంక్షేమ పథకాలు, పోలీసు విధులు, అనేక రకాల విధుల్ని నిర్వహించడమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి నివేదికల రూపంలో ఇస్తూ ప్రభుత్వం నుంచి వచ్చిన పునరావాసాన్ని కూడా ప్రజలకు అందించే క్రమంలో అత్యంత కీలకంగా పనిచేసేది రెవెన్యూ డిపార్ట్మెంట్. అట్లాంటి డిపార్ట్మెంట్ని నామరూపాలు లేకుండా చేయాలని చెప్పేసి అని గత ముఖ్యమంత్రి చేసినటువంటి కుట్రని మనం అందరం చూశాం. ఆనాడు కలెక్టర్లు కూడా చాలా తలదించుకునే విధంగా, కలెక్టర్లు కూడా ఒక అభద్రతకు లోనయ్యే విధంగా, కలెక్షనే లేనప్పుడు కలెక్టర్లు ఎందుకు అనే పరిస్థితిలో కలెక్టర్లు కూడా మాట్లాడలేకుండా కలెక్టర్లు కూడా ఒక అభద్రతలు నెట్టేసిన పరిస్థితి. అంటే ఒక జిల్లా స్థాయిలో అత్యంత ఉన్నతమైనటువంటి పోస్టు ఉన్నటువంటి కలెక్టరే ఒక లో లెవెల్లో ఆలోచించే పరిస్థితి వచ్చిందంటే మిగతా అధికారులు కానీ, మిగతా ఉద్యోగులు కానీ, మిగతా ప్రజలు కానీ ఏమైనా మాట్లాడే పరిస్థితి ఉందా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఆనాడు శేషేశ్వర కాలంలో ఉద్భవించిన రెవెన్యూ వ్యవస్థ పటేల్ పటవారి వ్యవస్థ నుంచి కాలానుగుణంగా మార్పులు జరుగుతూ ఉన్నాయి. పటేల్ పటవారి వ్యవస్థని రెండు వేల పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రద్దు చేస్తే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రద్దు చేస్తే ఆ తర్వాత విఆర్ఏ విఏ విలేజ్ అసిస్టెంట్ వ్యవస్థ వచ్చింది, తొంభైలో విఏఓస్ వ్యవస్థ వచ్చింది, రెండు వేల రెండులో పంచాయత్ సెక్రటరీ వ్యవస్థ వచ్చింది, రెండు వేల ఏడులో విఆర్ఓస్ వ్యవస్థ వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై టెన్ బై ట్వంటీ చట్టం కింద మళ్ళీ రెవెన్యూ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తూ రెండు వేల రెండులో నూట ఇరవై ఏడు జీవో ప్రకారం విఆర్ఓస్ వ్యవస్థను రద్దు చేయడం జరిగింది. అంటే ఈ రకంగా రద్దు చేసుకుంటూ వస్తా ఉన్నారు. కానీ ఒక ప్రత్యామ్నాయమైనటువంటి వ్యవస్థని మళ్ళీ ఎప్పుడు కూడా గత ప్రభుత్వాలు ఎక్కడ చూడలేదు. కానీ ఈ ప్రజారంజక పాలనని నిర్వహించడానికి వచ్చినటువంటి నేటి ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రభుత్వంలో తప్పకుండా ప్రజలకు మేలు జరిగే నిర్ణయాలు చేస్తున్నట్టుగా మనకి మూమెంట్ కనపడతా ఉంది. ఈ మూమెంట్లో ఏదైతే గత ప్రభుత్వంలో రెవెన్యూ వ్యవస్థని ధ్వంసం చేశారో అది పూర్తిగా ప్రజలకు నష్టదాయకంగా జరిగింది. విఆర్ఓస్ రద్దు చేస్తే మరి ప్రత్యామ్నాయం ఏం చూపించకుండా ఒక ధరణిని మాత్రమే ప్రత్యామ్నాయం చూపించారు. ఆ లోపభూయిష్టమైనటువంటి ధరణిని మరి ఈరోజు ప్రజలు లక్షలాది మంది మరి ప్రజలు రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఒక గందరగోళ వాతావరణాన్ని గత ప్రభుత్వం సృష్టిస్తే అక్కడ మోనార్కిజం చేస్తే ఈరోజు ప్రజా వ్యవస్థ మొత్తం కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో, రెవెన్యూ వ్యవస్థ కుదేలైపోయిన పరిస్థితిలో ఈరోజు తహసీల్దార్ల పవర్సులు, అట్లాగే ఆర్టీఓలు, జాయింట్ కలెక్టర్ల వారు కూడా పవర్స్ మొత్తం కొల్లగొట్టి ఈరోజు అందరినీ హ్యాండ్స్ అప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు మేము నూతన ప్రభుత్వాన్ని వేడుకుంటున్నది, కోరుకుంటున్నది కూడా మరల గ్రామ స్థాయి వ్యవస్థ నుంచి V R A, V R O, tahsildar, R D O, joint collector వరకు కూడా రెవెన్యూ వ్యవస్థని బలోపేతం చేస్తేనే ప్రభుత్వానికి మంచి జరుగుతుంది, ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ప్రజలు ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనేది కూడా మేము భావిస్తా ఉన్నాం. అట్లాగే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే పూర్తిగా చూస్తూ ఉంటుంది. పోలీసు విధులు ఉన్నప్పటికీ కూడా గ్రామ స్థాయిలో శాంతి భద్రతల పరిరక్షణలో కూడా చాలా కీలకంగా పనిచేస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని ఈ విధంగా చేయడం అనేది చాలా బాధాకరం. గత ప్రభుత్వంలో మరి కరోనా టైంలో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అత్యంత ప్రాధాన్యత కూడుకొని విధులు నిర్వహించినప్పుడు కూడా ఏనాడు కూడా కేసీఆర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తుందని చెప్పేసి అని ఏనాడు కూడా శ్లాఘించిన పరిస్థితి లేదు. అట్లాగే రెవెన్యూ వ్యవస్థ మొత్తాన్ని కూడా కుదేలు చేసి పడేసి ఇతర శాఖలు కూడా మరి ఏమన్నా మరి పెంచుతున్నా అంటే అది కూడా లేదు. కానీ కేవలం ఒక సీఎం గారి కేంద్ర కేంద్రంగానే పరిపాలన జరిగింది. వారు చెప్పినట్లే నడిచింది తప్ప వాస్తవ రూపాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని ఎక్కడ పరిగణలో తీసుకునే పరిస్థితి పనిచేస్తున్న పరిస్థితి లేదు. ఈ క్రమంలో రెవెన్యూ వ్యవస్థ మొత్తాన్ని కూడా అస్తవ్యస్తం చేసినటువంటి పరిస్థితిలో మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పటికైనా ఈ నేటి గవర్నమెంట్లో అతిరథ మహారథులు, పెద్దలు, మేధావులు అందరూ ఉన్నారు. వీరందరూ సూచనలు తీసుకున్నట్లయితే ప్రభుత్వం పరిపాలన బాగుండేది. కానీ నేటి ప్రభుత్వంలో తప్పకుండా వీరందరికీ అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ నూతన గవర్నమెంట్లో మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్త్ జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఓస్ ఏదైతే గ్రామ స్థాయిలో వన్ వన్ ట్వంటీ వన్.